ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా మండలంలోని ప్రజలు తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించుకోవచ్చని తొట్టంబేడు తహసీల్దార్ మధుసూదన్ రావు విజ్ఞప్తి చేశారు. ప్రజల సమస్యలను పరిష్కరించేందుకే ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించడం జరుగుతోందని తొట్టంబేడు తహసీల్దార్ మధుసూదన్ రావు అన్నారు. సోమవారం తహసీల్దార్ కార్యాలయంలో ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. మండలంలోని గ్రామాల నుంచి జనన మరణ ధృవీకరణ సర్టిఫికెట్లు, ఆర్టీఐ సమాచారం కోసం వినతులు వచ్చినట్లు తహసీల్దార్ తెలిపారు. గృహ నిర్మాణాలు, ఇళ్ల స్థలాలు, పింఛన్లు, రేషన్ కార్డులు, భూములు, సర్వేలకు సంబంధించిన సమస్యలు ఏవైనా ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సురేంద్రనాథ్, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు తొట్టంబేడులో ప్రతి మండే రోజు ప్రజా సమస్యల పరిష్కార వేదికకి మండల్ లెవెల్ అధికారులంతా కూడా హాజరవడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి అందరు అధికారుల సమక్షంలో ప్రజలు వారికి సంబంధించిన సమస్యల విషయంగా అర్జీలు స్వీకరించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా ముందస్తుగా సమాచారం తెలియజేయబడినది. కాబట్టి అందరూ కూడా ఈ సమస్యల కోసం ప్రతి సోమవారం రోజు అందరూ మండల లెవెల్ అధికారులు కూడా తహసీల్దార్ వారి కార్యాలయంలో హాజరవుతున్నారు. కాబట్టి ఏ సమస్య అయినా కూడా తహసీల్దార్ వారి కార్యాలయంలో సంబంధించిన అధికారులు ఉంటారు. కాబట్టి వారికి వారి సమస్యకు సంబంధించిన వ్రాతమూలకంగా ఇచ్చి సమస్యను పరిష్కరించుకోవచ్చు తెలియజేయడం ఉంది. రెండవది, ఈరోజు 10/3/2025న తొట్టంబేడు కార్యాలయంలో జరిగే ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదికకు ఇప్పటి వరకు అయితే బర్త్ సర్టిఫికేట్ కావాలని ఒకరు, డెత్ సర్టిఫికేట్ కావాలని ఒకరు, ఆర్టీఐకి ఒకరు అప్లై చేసుకోవడం జరిగింది. ఇది మనకు 1 గంట వరకు కంటిన్యూగా జరుగుతుంది. ప్రతి ఒక్క అర్జీదారుడు కూడా ఈ సమస్య వారికి సంబంధించిన ఏ సమస్య అయినా సరే ఇక్కడ అందరూ అధికారుల సమక్ష ఉంటారు కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేయడం అనేది. నమస్కారం.